గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు జూమ్ కాల్లో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Adusumilli Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దీని గురించి వైసీపీ కార్యకర్తలు, నాయకులు చాలా మంది ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. మరి ఈ రాళ్ల దాడి విషయంలో ఏంటంటే సినీ ఫీల్డ్కి సంబంధించి ఒక పోసాని గారు తప్ప ఎవరు మాట్లాడడం లేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో దీని గురించి ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడతారండి? అది ఏదైనా నిజంగా రాళ్ల దాడి, హత్యా ప్రయత్నం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో పెద్ద ప్రమాదం జరిగింది అనుకుంటే కనుక ఎవరన్నా మాట్లాడతారు. ఏంటంతా దాగుడు మూత దండకోర అన్నట్టుగా వాళ్ళు అంతా ఫ్యాబ్రికేటెడ్, కుట్రపూరితంగా వాళ్ళు గెలవలేము అని తెలిసిన తర్వాత జీవితం మనకి ఒక ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలో వచ్చింది. జీవితం సగం సంకనాకిపోయిన తర్వాత ఇలాగే జరుగుద్ది అన్నట్టుగా వాళ్ళు మొత్తం మటాష్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏ దారి లేక ఇలాంటి వాటి మీద ఆధారపడుతున్నారు. అసలు హాస్యాస్పదంగా లేదండి. ఆ చిన్న గులకరాయి తగిలింది అంటారు, రాళ్ల దాడి అంటారు. అసలు రాళ్ల దాడి జరిగిందా? గులకరాయి ఎవడన్నా వేయగలడండి అంతమంది సెక్యూరిటీ మధ్య? అదే ఏ దండో గీసుకుంటే దాని బలి దొరికిందిరా పాయింట్ అని చెప్పేసి మొదలెట్టారు. సరే, రాళ్ళ దాడి జరిగింది, భద్రతా వైఫల్యం కదా, వాళ్ళ చేతిలో పోలీసులు ఉన్నారు, ఓ పక్కన వాళ్ళంతా ఆయన చుట్టూరు ఉన్నారు, వాళ్ళదే కదా వైఫల్యం, వాళ్ళ మీద చర్యలు ఏమైనా తీసుకున్నారా? ఇదంతా కూడా అతను అనవసరంగా అతను బతుకు బయటెట్టుకుంటున్నాడు. అతని పని అయిపోయింది అనేటువంటి విషయాన్ని ఇప్పటి వరకు చాలా తెలియకుండా కొంతమంది నమ్ముతున్నారు. అతను డబ్బు ఖర్చు పెట్టో లేకపోతే అతను బటన్ నొక్కడం వల్ల గెలుస్తాడు అనుకున్న వాళ్ళు కూడా ఇంక ఇతను ఎలాగా అడ్డదారులు వెళ్తున్నాడంటే ఇటు పని అయిపోయిందిరా బాబు అనుకుంటున్నారు జనం. ఇక సినిమా వాళ్ళు అంటారా? సినిమా వాళ్ళు ఎప్పుడేం మాట్లాడతారు? సినిమా వాళ్ళు మాట్లాడకపోవటం ఏంటి? రఘుబాబు అన్న, గిరిబాబు కొడుకు రఘుబాబు అన్న మాట్లాడుతున్నాడు కదా, ఏమంటున్నాడు? ఎక్స్ట్రాడినరీ పరిపాలన అంటే మరి ఏం పరిపాలన చూసాడో తెలియదు. అలా తలుచుకున్నాడో లేదో సాయంత్రానికి యాక్సిడెంట్ అయిపోయింది అతనికి, ఆ కారు గుద్దేసి వాడు చచ్చిపోయాడు. అంటే జగన్మోహన్ రెడ్డి పేరు తలుచుకున్నా, అతను మెచ్చుకున్నా, లేకపోతే అతని వైపు ఉన్నా వాళ్ళు మటాష్ అయిపోతున్నారు. అది తెలుసుకోవాలా ప్రస్తుతం. ఎందుకంటే అతని చుట్టూరు దరిద్రం పట్టుకుంది. అతని గత ఎన్నికల్లో అతనికి ఉపయోగపడినాయని ఇప్పుడు ఎదురు తిరిగినాయి. అతను తలుచుకుంటే చాలు దరిద్రం తేనె పొట్టు పట్టినట్టు పడుతుందండి. అది తెలుసుకునే వ్యవహారం చేయాలి ఎవడన్నా సరే. అందుకనే సినిమా వాళ్ళు ఎవడో కూడా సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఎందుకురా బాబు ఐరన్ లెక్కతో మనకి ఎందుకు అనుకుంటున్నారు వాళ్ళు. పోసాని కృష్ణమురళి అంటే ఆల్రెడీ దరిద్రంలో మునిగి ఉన్నాడు కాబట్టి అతను మాట్లాడతాడు. అతను నోరు ఎలాగే చెడిపోయింది. ఇప్పుడు అతను మంచిగా మాట్లాడినా, లేదా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడినా, అనుకూలంగా మాట్లాడినా, ఏం చేసినా కానీ ఇంకా అతను పట్టించుకునే వాడు లేడు. రేపు అలాగే కోటింగ్ తప్పదు అతనికి.
సో ఇప్పుడు చూసుకుంటే ప్రముఖ తారలు తీసుకుంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన ఆ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏ ఇంజూరీ అయినా, రాళ్ళ దాడి జరిగినా, ఏం జరిగినా సరే కనీసం దానికి స్పందించట్లేదు. అంటే అవసరం ఉన్నప్పుడు కలిసే వాళ్ళు ఇప్పుడు ఇట్లా జరిగింది అని తెలిసినా కూడా ఎందుకు స్పందించట్లేదు?
ఎందుకు స్పందిస్తారు? అదేమైనా పెద్ద ప్రమాదం ఏమైనా జరిగిందా ఆయనకి? ఎందుకు స్పందించాలి? వాళ్ళ నాన్నలాగైనా హెలికాప్టర్ కూలిపోయిందా స్పందించడానికి? ఎందుకు స్పందిస్తారండి? అసలు సినిమా వాళ్ళు ఎందుకు స్పందించాలి? వాళ్ళు ఎప్పుడేసి తినేసాడు, టికెట్ల రేటు తగ్గించి వాళ్ళ జోలికి వెళ్ళాడు అనవసరంగా. వాళ్ళందరూ కూడా ఇతను మటాష్ అయిపోవాలని కోరుకుంటున్నారు. ఏమైనా కొద్దిగా కులపిచ్చున్న వాళ్ళు, తెలుగుదేశం మీద ద్వేషం ఉన్న వాళ్ళు తప్పితే జగన్మోహన్ రెడ్డి బాధితులే అందరూ ఉన్నాయి. పైగా ఆ ఏడు మోహన్ దగ్గరికి పెద్ద పెద్ద సూపర్ స్టార్లు వెళ్ళటం అనేటువంటి చాలా మంది జీర్ణించుకోలేకపోయారు.
సార్, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ దాడి జరిగింది. దీనికోసం ఆ సినీ తారలే కాదు, చాలా మంది నెగిటివ్గానే మాట్లాడుతున్నారు. అంటే ఆయన పరిపాలన బాగాలేదు అని అంటున్నారా?
పరిపాలన మీరు బాగుందనుకుంటున్నారా? చాలా బాగుందనుకుంటున్నారా? ఏంటండి అరాచకం, అవినీతి, డే లైట్ రాబరీ, పట్టపగల దోపిడీ, సిగ్గు లేకుండా అబద్ధాలు ఆడటం ఒకటో రెండా? అతని గురించి ఒక్క మాట మంచి మాట చెప్తా ఉంటే, ఒక మంచి మాట ఎలాగైనా చెప్తా ఉంటే ఒక్కటి కూడా లేదు. ఆఖరికి ఆ రాళ్ల దాడని అదని ఇదని వాళ్ళు ఇష్టం అనేట ఏంటండి అది? ఆ డ్రామాలో వాళ్ళ బతుకంతా శవాల మీద, సానుభూతి మీద, ఇలాంటి డ్రామాల మీద. వాళ్ళ బాబు హయాంలోనేమో సత్యబాబుని ఇరికిచ్చేసారా, ఇతను అధికారంలో రాకుండానేమో కోడికత్తి సీన్ ఇరికించారా, అధికారంలో ఉండగానేమో ఇప్పుడు ఆ కుర్రోడిని ఏమన్నా ఆ మైనర్ పిల్లలు పట్టుపోరు. ఆ పోలీసు వాళ్ళు కూడా బుద్ధి ఉండాలి కదా, ఆ మైనర్లు పట్టిపోయి చేస్తారు. ఎంత నేరం అంటే అది బాల నేరస్తులు. వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో విచారించాలా? వాళ్ళని వదిలే వాళ్ళు అలా తీసుకెళ్ళిపోయి 3 రోజులు కనపడకుండా చేస్తే ఎంత ప్రమాదం ఉండదు. మానవ బాలల హక్కుల సంఘం స్పందించాలా, ఎలక్షన్ కమిషన్ స్పందించి మొత్తం అధికారులందరినీ సస్పెండ్ చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేయాలా, వాళ్ళ ప్రభుత్వాన్ని అర్జెంట్ గా బర్తరఫ్ చేసి గవర్నర్ పరిపాలన పెట్టాలా, కేంద్ర బలగాలతో ఎన్నికలు జరిపించాలా. రేపు పొద్దున అతనికి అన్ని దారులు మూసిపోయినండి. ఒక అరాచకం, రౌడీయిజం, ఇలాంటి దొంగ కేసులు, అక్కడ ఏమి లేకపోయినా సరే సీమ కొడితే పాము కుట్టినట్టు హడావుడి చేస్తున్నాడు. సిగ్గుండాలి కదా. అది ఏమంత దెబ్బ తగిలింది? పాస్టర్ వేసుకుని చిన్న కాపిపొడి వండించుకుంటే అయిపోయిందని పెద్ద ఆపరేషన్ చేసినట్టు, పైల్స్ ఆపరేషన్ చేసినట్టు అక్కడ డాక్టర్లు అందరూ మూగేసి గేట్ లేదండి వాళ్ళకి. ఆ బస్సులు మళ్ళీ ముసిముసి నవ్వులు నవ్వుకుంటా వెళ్తా ఉన్నాడు. ఏంటండి ఇది? చూడడానికి ఎంబరాసింగ్ లేదు అసలు. వాళ్ళకి ఎలాగుందండి? వైసీపీ వాళ్ళన్నా తల వంచుకోవాలి కదా, వాళ్ళు సిగ్గుపడాలి కదా, ఏట్రా మనోడు ఎలా తయారయ్యాడని. పైగా దీని మీద ఆర్గ్యుమెంట్, ఆడు స్పందించలేదు, ఈడు ఎందుకు స్పందిస్తారు? నీ డ్రామాలకి, నువ్వు వేసే డ్రామాలకి ఆ సినిమా వాళ్ళకన్నా ఎక్కువ నటించేస్తుంటే మీ నటన చూసి వాళ్ళు చిరాకు వస్తుంది అందరికన్నా.
సో ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు chandrababu naidu గారి గురించే కానీ అని pawan kalyan గారి మీద ఇట్లాంటివి చాలా జరిగాయి. కానీ అంటే అది ఎవరు చేశారంటే వైసీపీ వాళ్ళే చేశారు అని చెప్పేసి అప్పుడు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వైసీపీ నాయకుడు అయిన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇది జరగడం అంటే వాళ్ళలో వాళ్ళే చేయించుకున్నారు అంటారా?
ఏమండి, ముంజేత కంకణానికి అర్థం అనవసరం. అంగళ్ళలో దాడి జరిగింది, స్పష్టంగా కెమెరాలో చూసాం ఎవరు చేశారో. వాళ్ళు ఫుల్ రౌండ్ వేశారు కూడా, టీడీపీ వాళ్ళు ఎరగొట్టేశారు. దారిలో అనపర్తిలో చూసాం, ఎర్రగొండపాలెంలో చూసాం.
నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి ఇన్సిడెంట్ అయిన తర్వాత కూడా chandrababu naidu గారు pawan kalyan గారి మీద రాళ్ళు గిరేశారు, షర్మిల గారి మీద గిరేశారు. అసలు రాళ్ళు గిరేసి దండుపాళెం బ్యాచ్ అంతా వైసీపీలో ఉండగా ఎదటోళ్ళకి ఛాన్స్ ఇవ్వరాళ్ళు.
ఓకే.
దాన్ని లెవెల్ చేయడం కోసం వాళ్ళకి వాళ్ళే చేసుకుని వాళ్ళకి వాళ్ళే ఇలాగా సానుభూతి విక్టిమ్ కార్డు వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు కూడా తోలు తీసి ఎండేసేస్తున్నారు ఇతనికి. దాని నుంచి తప్పించుకోవడానికి వీడి ముఖం ఎవడో చూడలేదని చెప్పేసి కొంచెం ఆ సానుభూతితో ఆ కట్లు కట్టుకొస్తే ఎవరన్నా వస్తారేమో చూస్తున్నాడు. సేమ్ అలాంటి అభిప్రాయం అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లైక్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి చాలా మంచోడు కానీ, జగన్మోహన్ రెడ్డి చాలా బాగా చేస్తున్నాడు కానీ అన్నారంటే వాళ్ళ మనస్తత్వము, వాళ్ళ చికిత్స అవసరం వాళ్ళకి, వాళ్ళ ఆరోగ్యం పట్ల కొంచెం ఆందోళన ఉండాలి మనకి.
మరి ఇప్పుడు దీని గురించి ఏదైతే వైసీపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, సినీ తారలు స్పందించట్లేదు అని, అవసరం లేదు అని అంటారా?
ఖచ్చితంగానే ఎవరు స్పందించక్కర్లేదు. అది ఏమైనా పెద్ద మీకు ఏమైనా అనిపిస్తుందా పెద్ద గాయమని?
లేదు.
ఇప్పుడు మీ మనసుకు మీరు అడగండి, మీరు అడుగుతున్నారు కదా, మీకు ఇప్పుడు ఒక వ్యక్తిగా, మీడియా పర్సన్ గా కాదు, అదేమైనా పెద్ద గాయమా? అసలు అది నీ ఎవడన్నా కొట్టినట్టు ఉందా? అక్కడ 3,000 మంది జనం కూడా ఉండట్లేదు అతని మీటింగ్లకి. అక్కడ 1500 మంది పోలీసు వాళ్ళే ఉన్నారు. ఒక ఇద్దరు మనుషులకి ఒక మనిషికి ఒక పోలీసు వాడి కింద ఉంటున్నారు. అటువంటిప్పుడు ఎవడికి రాస్తాడండి? ఎవడి వల్ల ఎవడ అసలు అవసరం ఎందుకుంటుంది? ఆ టైప్ బ్యాచ్ అంతా వైసీపీలోనే ఉంటారు.
Thank you sir.
Okay.